పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అత్యధిక స్థానాలు ఏ విధంగా గెలిపించుకోవాలని చర్చ జరుగుతుంది తప్ప వేరే విషయాల గురించి చర్చ జరగదు దాంతో ఆ విషయాలు చర్చించి మేము టైం వేస్ట్ చేసుకోము అంటే ఏం చర్చ జరిగింది ఏదైనా విషయాలు ఆల్రెడీ ఎవరికొకరు బాధ్యత స్పోక్స్ పర్సన్స్ రాష్ట ప్రధాన కార్యదర్శులా సీనియర్ నాయకులు ఎవరికొరికి బాధ్యత అప్పేపుతారు వాళ్ళు చెప్పే ప్రయత్నం చేస్తారు ఇప్పుడు ఒక్కరు గుర్తుంచుకోవాలి కాంగ్రెస్ పార్టీ ప్లాన్ అది ఒక ప్లాన్ ప్రకారం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలైందని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా ప్రచారం చేసింది భారతీయ జనతా పార్టీ కూడా ఎన్నికలప్పుడు టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ మూర్ఖత్వ ప్రభుత్వం కేసీఆర్ నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిందని చెప్పి మేము కూడా ప్రచారం చేస్తాం ప్రజలు కూడా ప్రజలకు కూడా వాస్తవాలు తెలిసి ఒక్కొక్కరి పేరు మీద లక్ష అరవై వేలు అప్పు చేసిన విషయం ప్రజలు కూడా తెలుసుకున్నారు కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారు కాంగ్రెస్ పార్టీని నమ్మిరు కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారు కానీ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా ఐదు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు ఇచ్చింది మరి కాంగ్రెస్ పార్టీ ప్లాన్ ఏది ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలైందనే విషయం వాస్తవం మీరు చెప్పిర్రు మేము చెప్పిన ప్రజలు కూడా నమ్మినారు అప్పుల పాలు వాస్తవమే మీరు ఆరు గ్యారెంటీలు అమలు చేస్తాం వందల లోపల కూడా వాస్తవమే కాబట్టి ఈ ఆరు గ్యారెంటీలను ఏ విధంగా అమలు చేస్తారు తెలంగాణ రాష్ట్రంలో అప్పులను ఏ విధంగా తీరుస్తారు అనే ప్లాన్ మీకైతే ముందున్నారు ఎన్నికల ముందు మీరు ఆరు గ్యారెంటీలు ఇచ్చినప్పుడు మీకైతే ప్లాన్ ఉంటుంది ఆ ప్లాన్ ఏందో ఇప్పటికీ ప్రజలు వివరించాలి మీరు ప్రజలకు కూడా ఒక భయాందోళన ప్రజలున్నారు అప్పుల పాలైంది తెలంగాణ రాష్ట్రం ఒక్కొక్కరి పేరు లక్షల అప్పు అయింది ఈ అప్పులు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా తీరుస్తుంది అని చెప్పేసి ప్రజలు ఒక వేచి చూస్తా ఉన్నారు దాన్ని పట్టించుకోకుండా కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల వారు కూడా ఆరు లక్షల కోట్లు అప్పు చేసింది ఆరు లక్షల కోట్లు అప్పు చేసింది అని చెప్పి టైం పాస్ చేస్తూ కాలం వెలుగుచ్చే ప్రయత్నం ఒక ప్లాన్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది కానీ ప్రజలు కాంగ్రెస్ పార్టీ యొక్క ప్లాన్ గుర్తిస్తున్నారు మరి కాంగ్రెస్ పార్టీ ప్రజల విశ్వాసం చూడగండాలంటే ఇప్పటికైనా కూడా మీ ప్లాన్ ఏంది ఆరు లక్షల కోట్ల అప్పును ఏ విధంగా తీరుస్తారు ఈ ఆరు గ్యారెంటీలను వంద రోజుల్లో ఏ విధంగా అమలు చేస్తారో మీరు చెప్పాలి ఇది చెప్తేనే ప్రజలకు మీద విశ్వాసం ఏర్పడుతుంది మళ్ళీ ఇదే ఆరు లక్షల కోట్ల అప్పు చేసింది అని చెప్పి మళ్ళీ పోయినసరికి బీఆర్ఎస్ పార్టీ ఫస్ట్ టైం గెలుస్తాం మేము కొత్త గెలిచినప్పుడు తెలంగాణ రాష్ట్రము ధనిక రాష్ట్రం అప్పుడు కొత్త గెలుస్తాం మా తెలంగాణ రాష్ట్రం మేము కనీసం సంధాయించుకోద్దా అన్నారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా మళ్ళీ ఈ ఆరు రెండు సంవత్సరాలు సంవత్సరం పాస్ చేసి అరే మొన్ననే కొత్తగా ఏర్పడ్డది సంధాయించుకోద్దా అని చెప్పే ప్రయత్నం చేస్తే మాత్రం ప్రజలు విశ్వసించారు మీద ఒక జాతీయ పార్టీ గతంలో ఈ రాష్ట్రాన్ని పాలించడానికి అనుభవం ఉన్నది మీకు దేశాన్ని పాలించే అనుభవం పాలించే అనుభవం ఉన్నది కాబట్టి అనుభవ మీరు ఆరు లక్షల కోట్లు అప్పు చేసినప్పుడు అప్పులు ఏ విధంగా తీరుస్తారు ఆరు గ్యారెంటీలు ఏ విధంగా అమలు చేస్తారు మీకు ప్లాన్ ఉంటది ఆ ప్లాన్ ప్రజలకు గురించి ప్రజలు ఒకటి భరోసా విశ్వాసం నింపాల్సిన బాధ్యత ఉంది నేను ఒకటే చెప్తున్నా ఇవాళ సరే పైసలు ఖర్చులేని పని మీరు ఇవ్వాలి ఫస్ట్ పైసలు ఖర్చులేని పైసలు ఖర్చు ఉన్నదేమో అప్పులు అంటున్నారు అప్ల పాలైంది అప్ల పాలైంది అప్ల పాలైంది దాంతో నష్టం జరుగుతుంది మనకి అప్పులు ఏ విధంగా తీరుస్తారో మీరు చెప్తే పెట్టుబడులు వస్తాయి అప్పులు ఏ విధంగా తీస్తారో మీ ప్లాన్ పరిస్తే పెట్టుబడులు వస్తాయి ప్రజలకు ఒక భరోసా విశ్వాసం ఏర్పడుతుంది పోనీ అప్పులు పక్కకు పెట్టి అప్పులు కాని ఖర్చు లేని పనులు అంటే అది చేస్తలేదు ఇవాళ మీరు ఒక ఐదు డిమాండ్ మేము చేస్తున్నాం మేము అడుతున్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఇప్పుడు డ్రగ్స్ కేసు దాని మీద బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం సిట్ వేసింది ఈ డ్రగ్స్ కేసు ఏమైందో మీరు తిరిగి చూడండి దాని ఎంత పెద్దోళ్ళైనా తీసుకురండి బయటికి మొత్తం డ్రగ్స్ కేసులు మొత్తం పూర్తిగా నిర్వీర్యం చేసి పెద్ద పెద్ద వాళ్ళు అస్తం ఉందని చెప్పి దాన్ని మూసేసిండు రాష్ట్ర అప్పుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఒక్క వారం రోజులు మొత్తం ఏదంపుడు ఉపన్యాసాలు చేయడు టీవీలలో బ్రేకింగ్ మొత్తం మొత్తం తెలంగాణ ప్రజలు మొత్తం షేక్ అయిపోయారు ఎవ్వరు ఇష్టపెట్టం ఎవ్వరు నిష్పెట్టాం అని అధికార తిట్టుడు వాళ్ళ దిట్టుడు డ్రగ్స్ కేసుపోయింది అధ్యాయాల బయటికి వాళ్ళ ఇంటర్మీడియట్ విద్యార్థులు చాలా మంది ఇంటర్మీడియట్ విద్యార్థులు గ్లోబరీనా మూర్ఖత్వ సంస్థ వల్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల వాళ్ళ చాలా మంది పిల్లలను ఇంటర్మీడియట్ విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్న సంఘటన విషయాలు విచారణ జరపండి దాని కేసీఆర్ కేసీఆర్ కుటుంబ సభ్యులు వస్తాము దాని గ్లోబరీనా సంస్థ అని ఎవరున్నారు ఎవరి బీనామీ సంస్థ డ్రగ్స్ కేసు డ్రగ్స్ కేసు మూసేయడానికి కారకులు ఎవరు గ్లోబల్ అయిన ఇంటర్మీడియట్ విద్యార్థుల విచారణ మూసేసడానికి కారణం కారకులు ఎవరు పథకాలని వాళ్ళను టిఎస్పీఎస్సీ టిఎస్పీఎస్సీ పేపర్ లీకేజ్ విషయంలో ఎందుకు విచారణ మళ్ళీ కొనసాగిస్తలేరు మీరు లీకేజ్ కారకులు ఎవరు ఎవరు పీఏలున్నారు డిఎస్పీఎస్సి కేసులు నిర్వీర్యం చేసింది ఎవరు నిర్వీర్యం చేసే వ్యక్తులు కూడా మీరు మీరు విచారణ జరపాలి త్రీ వన్ సెవెన్ జీవో త్రీ వన్ సెవెన్ జీవోను సవరించారా సవరించరా చెట్టుకోరు పుట్టకోరే కూడా ఉద్యోగస్తులు ఇబ్బంది పడుతున్నారు వాళ్ళ ఉపయోగం తీసుకోండి దానివల్ల వాళ్ళని కొనసాగించండి సవరించండి వాడి ఇవాళ ఇప్పటి కూడా చాలా మంది ఉద్యోగస్తులు ఉపాధ్యాయులు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు త్రీ వన్ సెవెన్ జీవో వల్ల దాని మీద సవరి సరసవరి ఖర్చు లేని పని అంతా కూడా